వార్ 2తో ఎన్టీఆర్ ఊచకోత, నందమూరి బిడ్డ మజాకా. జూనియర్ ఎన్టీఆర్ను ఎవరూ ఆపలేరు. రికార్డు గురించి ఆలోచించే వంశం కాదు, చరిత్ర సృష్టించే వంశం. స్వర్గీయ ఎన్టీఆర్ నిజమైన వారసుడు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ నేరుగా హిందీ సినిమాలో నటించి ఇప్పుడు దాకా ఉన్న డబ్బింగ్ చరిత్రను తిరగరాశారు. ప్రపంచవ్యాప్తంగా వార్ 2 చిత్రం విడుదల. పాటలు, ఫైట్స్తో పాటు వార్ 2 చిత్రం అత్యద్భుతంగా ఉంది. వార్ 2 చిత్రం సంబరాలలో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్, స్వర్గీయ నందమూరి తారక రామారావు మనవడు మరియు స్వర్గీయ నందమూరి హరికృష్ణ బిడ్డ జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన వార్ 2 ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ నేపథ్యంలోనే నగరంలోని సంగం శరత్ థియేటర్ ఆవరణలో పండుగ వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ సినీ పరిశ్రమకు అడుగుపెట్టి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గ్రేటర్ విశాఖ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ సంబరాలు కొనసాగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ కేక్ కట్ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
మరి నందమూరి బిడ్డ మజాక నిజంగా ఇవాళ ఒక తెలుగు సృష్టించారు. ఇప్పుడు దాకా తెలుగు సినిమాలు డబ్బింగ్ అయి హిందీకి వెళ్తే ఒక స్టేట్ పిక్చర్ జూనియర్ ఎన్టీఆర్ వార్డు నటించే వేళ ఎన్టీఆర్ తెలుగు సృష్టించారు. డెఫినెట్ గా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనవడు, స్వర్గీయ హరికృష్ణ గారు బిడ్డ ఆయన ఎన్టీఆర్ మరొకసారి అసలు శిస్తులైన సీనియర్ ఎన్టీఆర్ వారసుడు జూనియర్ ఎన్టీఆర్ చెప్పి మరోసారి నిరూపించారు. ఇవాళ ఒకటే నటనలో కానీ దేంట్లో కానీ ఎన్టీఆర్ ఎవరు ఆపడం మనం చేస్తారు. డెఫినెట్ గా ఈ సినిమాని ఒక చేతి రాయిపోతుంది. డెఫినెట్ గా రికార్డు బ్రేక్ చేయబోతుంది. అందువల్ల వార్ 2 ఒక చరిత్ర రాయబోతుంది. ఇప్పుడు దాకా తెలుగు సినిమాలు డబ్బింగే చేశారు, కానీ ఒక first time in history of Andhra Pradesh ఒక తెలుగు చరిత్రలో ఒక స్టేట్ సినిమా హిందీ సినిమా ఎన్టీఆర్ యాక్ట్ చేశారు. డెఫినెట్ గా ఈ సినిమా రికార్డ్ బ్రేక్ చేయబోతుంది. అందరూ ఒకటే కోరుతున్నాం, అది నందమూరి బిడ్డ మజాక, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఎవరు ఆపలేరు. ఆయన చెప్పినట్టు ఏదైతే కాల్ చేశారో ఆ కాల్ మనం నిరూపించారు. జై ఎన్టీఆర్.